ఇదిగోండి, ఈరోజు gongura pachadi ఎలా చేయాలి ఏంటి మీకు అన్ని వివరించి నేను చూపిస్తాను. దానికి కావాల్సిన పదార్థాలు gongura అండి, చింతపండు, ఎండుమిర్చి. చూసారుగా చక్కగా ఎలా నిలవ ఉంటుందో ఏంటో అన్నీ మీకు చూపిస్తాను వివరించి, ఎలా చేయాలో మీకు అన్నీ వివరించి చెప్తాను. ఓకే, ఇదిగోండి gongura పచ్చడికి ఆయిల్ పోసాం కదా, ఇప్పుడు ఆయిల్ పోసాం కాబట్టి ఇదిగోండి ఈ మినపప్పు వేస్తున్నాను. చక్కగా పచ్చట్లో మినపప్పు వేసుకుంటే చాలా గుమగుమలాడుద్దండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు అది వేసాం కదా, దాంతోపాటు ఈ మిరగాయలు కూడా వేసేద్దాము. ఇది అది ఇది కలిపి చక్కగా వేగుతాయి, ఎందుకంటే కమ్మని వాసన వస్తుందండి మినపప్పు వేసామంటే. చక్కగా ఈ మిరపకాయలును అది చక్కగా దోరగా వేపేసుకుంటే పచ్చట్లో చాలా బాగుంటుంది. అయిపోయింది, చక్కగా వేగినాయి కదా, ఇప్పుడు తీసేసుకుందాము. ఇదిగోండి ఈ రకంగా మినపప్పు కూడా అది దోరగా ఆ రకంగా అలా వేగాలన్నమాట. చూసారు కదా, కమ్మని వాసన వస్తుంది పచ్చడప్పుడు. ఓకే, ఇప్పుడు ఈ తీసేసిన తర్వాత మళ్ళీ ఎలాగో మనం gongura శుభ్రంగా కడిగి పెట్టేసుకుంటాం కదండి. అది చూసారుగా, చక్కగా ఈ రకంగా చక్కగా వేపేసుకున్నాం కాబట్టి ఇప్పుడు అదే దాంట్లో మనం ఇదిగోండి gongura కడిగేసి ఇలా జల్లిముకిట్లో వడకట్టాను అనమాట. అది చక్కగా మగ్గిపోద్ది. మీకు మళ్ళీ మగ్గిన తర్వాత నేను చూపిస్తాను. ఓకే, gongura pachadi పెట్టింది పేరండి, సూపర్గా ఉంటుంది. ఓకే, ఇదిగోండి gongura pachadi అనుకున్నాం కదా, ఇప్పుడు gongura పచ్చడిలోకి ఈ మిరపకాయలండి. ఇదిగోండి మినపప్పు చక్కగా వేగింది దోరగా. ఇప్పుడు దాంట్లో కొంచెం చింతపండు కలపాలండి. అది పులుపైన సరైన పులుపు ఉండాలి అనుకుంటే ఆ పులుపు సాలదు. ఇంకా కొంచెం మిరపకాయలు వేసాం కదా, దానికి తగ్గ పులుపు కూడా మనం వేసుకోవాలి. చూసారుగా, ఇదిగోండి ఉప్పు తగినంత వేసుకోవాలి, తక్కువైతే మనం కావాలంటే వేసుకోవచ్చు. ఇదిగోండి ఇవి కూడా వేసేద్దాము, ఎందుకంటే వీటితో పాటు బాగా నలగాలి కదా. ఓకే, ఇంత మట్టుకు ఇప్పుడు మిక్సీ పట్టేస్తాను. తర్వాత gongura ఆడదాం, ఇది మెత్తగా ఆడాక. ఓకే, ఇదిగోండి మిక్సీ పట్టేసాను కదా. ఇప్పుడు గోంగూర పచ్చడికి ఇదిగోండి చక్కగా ఇది కూడా వేసేస్తున్నాను. ఇదిగోండి ఇది కూడా వేసి చక్కగా కచ్చాబిచ్చాగా నూరాలి. వాడేసాను, ఎందుకంటే ఆకు కడిగేసి వాడేయాలి. వాడేస్తే pachadi బాగుంటుంది గట్టిగా. వాడుకోకుండా నీళ్ళు పలంగా అలా వేసామనుకోండి జారుగా అయిపోద్ది. ఓకే, నేను మీకు మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి gongura pachadi చక్కగా ఈ రకంగా చూసారా ఎంత గట్టిగా వచ్చిందో, జారుగా ఏమీ లేదు. చూసారుగా, ఇదిగోండి ఇలా ఉండాలి, గట్టిగా ఉండాలి అన్నమాట. గట్టిగా ఉంటే ఎన్ని రోజులైనా చక్కగా దీంట్లో నూనె పోసుకొని ఆయిల్ పోసుకొని నిలవ పెట్టుకోవచ్చు. ఆల్రెడీ ఎండు మిరగాయలతో చేసాం కదా, చక్కగా దీంట్లో ఆయిల్ పోసేసుకొని ఒక దాంట్లో పెట్టుకుంటే చక్కగా చాలా బాగుంటుందండి. అవసరమైతే తాలింపు కూడా పెట్టచ్చు, ఎందుకంటే పెట్టట్లేదు నేను. చక్కగా అన్నీ వేసాను కదా, మినప్పప్పు కూడా వేసాను, జీలకర్ర వేసాను, వెల్లిపాయ వేసాను. దీంట్లోకి అదిరిపోయే రుచి ఏంటంటే ఇగోండి ఉల్లిపాయ. చూసారు కదా, గోంగూర పచ్చట్లో ఉల్లిపాయ నంచు తింటే ఉంటుందండి, సూపర్ సూపర్గా ఉంటుంది. చూసారుగా, గోంగూర పచ్చట్లో కంపల్సరీ ఉల్లిపాయ, అంత నెయ్యి వేసుకుని అంత ఉల్లిపాయ నంచుకుని తినండి, సూపర్గా ఉంటుంది. ఓకే, మీరు కూడా ఈ రకంగా చేసుకోండి. నేను అన్నీ వివరించి మీకు చూపించాను కదా ఎలా చేయాలో ఏంటో అనేసి. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.